దట్టమైన అడవిలో భారీగా వర్షం పడుతుంది. శ్రావ్య పిచ్చుక వర్షంలో తడుస్తూ పళ్ళున్న కొమ్మని కాళ్లతో గట్టిగా పట్టుకుని తన ఇంటికొచ్చింది. తల్లిని చూసి రాణి వాణి పిచ్చుకలు సంతోషిస్తాయి.
మమ్మీ, వర్షంలో తడుస్తూ ఇంట్లోకి తీసుకొచ్చిన ఫుడ్ చాలు, ఇంక వెళ్ళకు. అవునమ్మా, మనమున్నది ముగ్గురమే కదా, నువ్వు దాచి పెడుతున్న ఫుడ్ మనకు 2-3 రోజుల వరకు సరిపోతుంది.
పిల్లలు, మీరు గమనించారో లేదో, వర్షం కూడా 2-3 రోజుల నుండి పడుతూనే ఉంది. నేను ఈ వర్షంలో తడుస్తూ ఫుడ్ తీసుకురాకుంటే ఏమయ్యేది?
మనం దాచిపెట్టుకున్న ఫుడ్ని తినేవాళ్ళం. ఆ ఫుడ్ మొత్తం అయిపోయేది, ఆకలితో ఉండేవాళ్ళం
కదా. వర్షం ఇంత భారీగా పడుతున్నా నా ప్రాణాల్ని పణంగా పెట్టి ఆహారం కోసం వెళ్తున్నానంటే ఎవరి కోసం పిల్లలు?
మా కోసమే మమ్మీ.
అందుకే పిల్లలు, నేను వెళ్ళి జాగ్రత్తగా ఉంటూ మీకు కావలసిన ఫుడ్ తీసుకొస్తాను. మీరు మాత్రం బయటకెళ్లకుండా ఇంట్లోనే జాగ్రత్తగా ఉండండి.
లేదు మమ్మీ, నువ్వు వర్షంలో తడవకుండా నీకు గొడుగు పట్టుకుంటాను నేను.
నాకు గొడుగొద్దు ఏమొద్దు, మీరు మాత్రం ఇంట్లో జాగ్రత్తగా ఉండండి. నేను వెళ్ళి మనకి కావలసిన ఆహారం తీసుకొస్తాను అని చెప్పి శ్రావ్య పిచ్చుక ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. రాణి వాణి పిచ్చుకలు సరదాగా మాట్లాడుకుంటూ తల్లి తీసుకొచ్చిన పళ్ళని తింటూ ఉంటాయి. శ్రావ్య పిచ్చుక వర్షంలో తడుస్తూ ఆహారం కోసం అడవి మొత్తం తిరుగుతూ ఉంటుంది. వర్షానికి సరిగ్గా ఆహారం కనిపించటం లేదు. ముందు చూపుతో ఆలోచన చేసి కొంత ఆహారం దాచాను. అది ఈ 2-3 రోజుల వరకు సరిపోతుంది. ఇక మీదట వర్షం ఇలాగే పడుతుంటే ఎలా? నా పిల్లలసలే ఆకలికి తట్టుకోలేరు. వాటి కోసం ఎలాగైనా ఆహారం తీసుకునే ఇంటికి వెళ్ళాలి అనుకుంటూ ముందుకు వెళ్తున్న శ్రావ్య పిచ్చుకకి సెలయేరులో కొట్టుకుపోతున్న వరి పంట కనిపిస్తుంది. క్షణం పాటు సంతోషం కలిగినా వెంటనే బాధేసింది. అయ్యో, ఇంత ఆహారం అలా సెలయేరులో ఎలా కొట్టుకుపోతుంది? నేను అందినంత మేర తీసుకెళ్లి ఇంట్లో పెట్టొచ్చేసరికి పంట మొత్తం సెలయేరులో కొట్టుకుపోతుంది. అలా కాకుండా పంట మొత్తాన్ని కాపాడి ఇంటికి తీసుకెళ్ళాలి. అప్పుడు ఎన్ని రోజులు వర్షం వచ్చినా భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన పరిస్థితి ఉండదు. కానీ ఏం చెయ్యాలి? ఎలా ఆహారాన్ని కాపాడుకొని నా ఇంటికి తీసుకెళ్ళాలి? ఎలాగబ్బా అని దిక్కులు చూస్తుండగా ఒకచోట పెద్ద బండరాయి కనిపించింది. శ్రావ్య పిచ్చుకకి మెరుపులాంటి ఆలోచనొచ్చింది. వెంటనే శ్రావ్య పిచ్చుక తన కాళ్లతో అందినంత వరి పంటని పట్టుకుని ఒక పెద్ద బండరాయి చాటున పెట్టింది. అలా సెలయేరులో కొట్టుకుపోతున్న పంట మొత్తాన్ని బండరాయి చాటున పెడుతుంది. హమ్మయ్యా, ఏదోలా వరి పంట మొత్తాన్ని ఈ బండరాయి దగ్గరికి చేర్చాను. ఇప్పుడు ఇక్కడి నుండి నా ఇంటికి తీసుకెళ్ళాలి అనుకుని తన కాళ్లకి అందినంత పంట తీసుకుని తన ఇంటి దగ్గరికి వచ్చింది.
తన కూతుర్లకి విషయం చెప్పి అలా బండరాయి దగ్గర ఉన్న పంట మొత్తాన్ని ఇంటికి తీసుకొచ్చి ఒక చోట పెడుతుంది. అలా చివరిసారిగా వరి పంటని పట్టుకుని తన ఇంటివైపు వెళ్తుండగా ఒక చెట్టు మీద వాలి దీనంగా దిక్కులు చూస్తున్న మౌనీకాకి కనబడింది. శ్రావ్య పిచ్చుక తన దగ్గరికొచ్చింది. ఏంటే మౌని, వర్షంలో తడుస్తూ ఇక్కడేం చేస్తున్నావు?
ముందు చూపుతో నువ్వు చెప్పిన మాటలు నేను వినలేదు కదా, అందుకే ఇప్పుడు ఆకలి బాధని అనుభవిస్తున్నా.
ఓహో, ఆహారం కోసం చూస్తున్నావా?
అవునే, కానీ ఏంటి ప్రయోజనం? ఇంత వర్షంలో ఆహారం ఎక్కడా కనిపించట్లేదు. తిరిగి తిరిగి అలసిపోయాను. ఇక నా వల్ల ఎలా లేదు. ఏదైతే అదయ్యిందని ఇలా చెట్టు మీదుండిపోయాను
అని చెప్పగానే శ్రావ్య పిచ్చుకకి మౌని కాకి మీద జాలి కలిగింది. తన ఆకలి బాధని అర్థం చేసుకుని, మౌని, ఇదిగో ఈ వరి పంట తీసుకెళ్లవే.
ఇంతలా తడిసిన పంట తీసుకెళ్ళి నేనేం చేసుకోవాలి?
బుర్రవాడితే ఈ పంటే మనకు ఆహారమిస్తుంది.
ఎలా?
తీసుకొని ఇంటికెళ్ళు, పొయ్యి వెలిగించి పెనం పెట్టు. పెనం వేడవుతుంది. అలా వేడైన పెనం మీద ఈ పంటని పెట్టు. వరిగింజలు వేడెక్కుతాయి, మన ఆకలి తీరుతుంది.
ఇప్పుడంత ఓపిక నాకు లేదే.
నీ కర్మ అని చెప్పి శ్రావ్య పిచ్చుక తడిసిన వరి పంటని తీసుకుని అక్కడి నుండి బయలుదేరి తన ఇంటికొచ్చింది.
మమ్మీ, ఇంత వర్షంలో తడిసి బాగా తడిసిన వరి పంట తీసుకొచ్చావు, కానీ మనకెలా ఉపయోగపడుతుంది?
పెనం వేడి చేసి ఈ వరి పంటను పెడితే గింజలు వేడెక్కి రాలుతాయి. అవే మనకు ఆహారమవుతాయి అని చెప్పి మట్టి పొయ్యి మీద చేసి చూపిస్తుంది. అది చూసి పిచ్చుక కూతుర్లు ఆకలి బాధ ఉండదని సంతోషిస్తాయి. సరిగ్గా అదే సమయంలో సుధాపావురం, అనుకొంగ, మల్లీ చిలుక ఒక ఇంట్లోనే ఉంటాయి. పడుతున్న వర్షం గురించి, వేస్తున్న ఆకలి గురించి బాధపడుతుంటాయి.
మనం శ్రావ్య పిచ్చుక మాట వినకుండా చాలా పెద్ద తప్పు చేశాం కదా.
మామూలు తప్పు కాదు మళ్ళీ, మహా పెద్ద తప్పు. అయినా ఇప్పుడు చేసిన తప్పు గురించి మాట్లాడుకుంటే ఎలాంటి ప్రయోజనం ఉండదు. చెయ్యాల్సింది ఏంటన్నదే ముఖ్యం. ఇప్పుడు మనం ఆకలి బాధ నుండి ఎలా బయటపడాలన్నదే ఆలోచించాలి. ఏం ఆలోచన చేసినా బయటకి వెళ్ళి ఆహారం తెచ్చుకునే వీలు మాత్రం లేదు.
నాకు తెలిసి 2-3 రోజులుగా భారీ వర్షం పడుతుంది కదా, వరద వచ్చే అవకాశం కూడా ఉంది. అది కూడా మనం ఆలోచించాలి, ఎలా మనం ప్రాణాలతో బయటపడాలి అని.
నేనొక పని చేద్దామనుకుంటున్నా. ఇలాగే ఇంట్లో ఉండి వరదల్లో చిక్కుకొని ఆకలితో అలమటిస్తూ చనిపోదామనుకుంటున్నావా? కాదు అను, శ్రావ్య దగ్గరికి వెళ్ళి మన్నించమని వేడుకొని ఆకలికి తట్టుకోలేకపోతున్నాను, ఆహారం పెట్టమని అడుగుదామనుకుంటున్నా
అని మాట్లాడుకుంటున్నాయి. ఇక మరోవైపు తన ఇంట్లో శ్రావ్య పిచ్చుక తన కూతుర్లకి ఆహారం తినిపిస్తూ, పిల్లలు మీరింట్లోనే ఉండండి, నేను మళ్ళీ వస్తాను. మళ్ళీ ఎక్కడికి మమ్మీ?
మీరే చూస్తున్నారు కదా పిల్లలు, గత 3 రోజుల నుండి వర్షం పడుతూనే ఉంది. వరద ఏ క్షణంలోనైనా అడవిని ముంచెత్తే అవకాశం ఉంది. తల్లిగా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నా మీదుంది కదా, అందుకే నేను కొన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. మీరేం భయపడకండి అని తన పిల్లలకి ధైర్యం చెప్పి కొడవలి తీసుకుని ఇంటి నుండి బయలుదేరి వెదురు బొంగులున్న చోటికొస్తుంది. చకచకా వెదురు బొంగులు కొడుతుంది. కొట్టిన వెదురు బొంగులను తీసుకుని ఇంటికొస్తుంది. వర్షం మరింత భారీగా పడటం మొదలైంది. అడవిలో వరద ప్రవహించటం మొదలవుతుంది. శ్రావ్య పిచ్చుక అది చూసి వెదురు బొంగులతో తెప్పని తయారు చేస్తూ ఉంది. పిల్లలు, వరదెక్కువవుతుంది, మీరేం భయపడకండి. నాతో పాటు ఈ వెదురు బొంగుల తెప్ప మీద కూర్చోండి అని చెప్పి ఆ తెప్ప మీద ఆహారం పెట్టుకుంటుంది. తన పిల్లల్ని కూర్చోబెట్టుకుంది. వరద పెరిగింది. అడవి నెమ్మది నెమ్మదిగా మునిగిపోసాగింది. వరదని చూసే సుధా పావురం, మళ్ళీ చిలుక, అను కొంగ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటాయి.
ఫ్రెండ్స్, ఈ వరదలో చిక్కుకొని ఎవరం ఎక్కడికి కొట్టుకుపోతామో తెలీదు, ఎవరం బ్రతికుంటామో తెలీదు, ఎక్కడుంటామో తెలీదు. నేను చనిపోయి మీరు బ్రతికితే ఇక నుండైనా ముందు చూపుగా ఆలోచన చెయ్యండి. నేను అదే చెప్తున్నాను సుధా.
నేను మాత్రం మన ముగ్గురికి ఏం కాకుండా ప్రాణాలతో బయటపడాలని, ముందు చూపుతో బ్రతకటం మొదలెట్టాలని కోరుకుంటున్నాను
అని చిలుక చెప్తుండగా వరద వచ్చి ఇంటిని ముంచేసింది. అంతే, మళ్ళీ చిలుక, సుధా పావురం, అను కొంగ అన్ని వరదల్లో చిక్కుకొని అలా కొట్టుకుపోతుంటాయి. శ్రావ్య పిచ్చుక మాత్రం వెదురు బొంగుల తెప్ప సాయంతో తన పిల్లల్ని, ఆహారాన్ని కాపాడుకొని వరద నీటిలో జాగ్రత్తగా వెళ్తూ ఉంటుంది. మమ్మీ, నువ్వు సూపర్, తల్లి బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తున్నావు అని చెప్తుండగా వరద నీటిలో మునిగి తేలుతున్న సుధా పావురం తెప్ప సహాయంతో వెళ్తున్న శ్రావ్య పిచ్చుకని చూస్తుంది. గట్టిగా తనకి వినిపించేలా,
శ్రావ్య నన్ను కాపాడు, శ్రావ్య నన్ను కాపాడు, ఇటు చూడు
అని గట్టిగా అరుస్తుంది. శ్రావ్య పిచ్చుక అరుపులు విని చూస్తుంది. వస్తున్నాను సుధా, భయపడకు అని చెప్పి సుధాపావురం దిశగా తెప్పని తీసుకెళ్లి సుధాపావురాన్ని కాపాడింది. సుధాపావురం ఊపిరి పీల్చుకుంది.
సుధా, మళ్ళీ అను ఎక్కడున్నారు?
అవి కూడా నాతో పాటు వరదలో మునిగిపోయాయి. ఎక్కడ కొట్టుకుపోతున్నాయో ఏంటో
అని దిక్కులు చూస్తుండగా ఒకచోట వరద నీటిలో మునిగి తేలుతున్న చిలుక, కొంగ కనిపిస్తాయి. శ్రావ్య పిచ్చుక వాటి దగ్గరికి తెప్పని తీసుకొచ్చి వాటిని కాపాడింది. కొంత సమయం తరువాత అన్నీ కలిసి ఒక గుహలోకి వెళ్లి చలిమంట వేసుకుంటాయి. శ్రావ్య పిచ్చుక పెట్టే ఫుడ్ తింటాయి. తమ తప్పుని తెలుసుకున్నందుకు శ్రావ్య పిచ్చుక సంతోషిస్తుంది. ఒక అడవిలో కలిసిమెలిసి ఉండే పిచ్చుక, పావురం, చిలుక, కొంగ, గ్రద్ద అన్నీ కలిసి బద్దకపు కాకి దగ్గరికి వచ్చాయి. కాకి మంచం మీద పడుకొని తన చుట్టూ వాలిన పక్షుల్ని చూస్తుంది.
ఏంటే పిచ్చుక, అందరూ కట్టగట్టుకుని నా దగ్గరికొచ్చారు?
నీ దగ్గర చాలా ధనం, ధాన్యం ఉన్నాయి కదా, వాటిని మాకు దానం చెయ్యమని అడగడానికొచ్చాం కాకి.
అయ్యో పిచ్చుక, బంగారం మర్చిపోయావు.
బంగారం ఒకటే కాదు పావురం, వెండి కూడా మర్చిపోయింది పిచ్చుక.
ఇది మరీ బాగుంది. బంగారం వెండేనా మర్చిపోయింది, డైమండ్స్ కూడా మర్చిపోయింది. మీరంతా చేస్తున్నది వెటకారమని నాకు అర్థమవుతుంది. మీతో నాకు ఎటువంటి అవసరం లేదు. ఇంతవరకు రాలేదు, ఇక మీదట కూడా రాదు. దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి.
కాకి, మేమెందుకొచ్చామో నీకు తెలుసా?
తెలీదు, తెలుసుకోవలసిన అవసరము నాకు లేదు. నాకు తెలిసింది మాత్రం ఆకలేసినప్పుడు కడుపు నిండా తినటం, నిద్రొచ్చినప్పుడు కంటి నిండా నిద్రపోవటం, అంతే. ఈ రెండే నాకు ముఖ్యం. వెళ్ళండి.
నువ్వు బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ అని మాకు తెలుసు. అలాగే మేమొచ్చిన విషయం చెప్పకుండా వెళ్ళమని నీకు తెలుసు కదా.
ఇప్పుడు మీరందరూ కలిసి నన్నేం చేద్దామనుకుంటున్నారు? పనిమంతురాల్ని చేద్దామనుకుంటున్నాం. నీ నుండి నీ బద్ధకాన్ని తీసేద్దామనుకుంటున్నాం. వద్దా? అలాంటి పనులు చేయొద్దా? అది మీ వల్ల కాదు గాని వచ్చిన విషయం చెప్పండి. చెప్పడానికి మాకొచ్చిన ఇబ్బందేమీ లేదు. చెప్తే నువ్వెక్కడ ఇబ్బంది పడతావోనని ఆలోచన చేస్తున్నాం. లేదంటేనా?
ఇలా చూడు కాకి, ఎంత కాదనుకున్నా మనం ఫ్రెండ్స్. ఇంతకాలం ఏదోలా మనకు ఫుడ్ దొరికింది, షేర్ చేసుకుంటూ తిన్నాం, కలిసిమెలిసి ఉన్నాం. ఇప్పుడొచ్చేది వర్షాకాలం. ఫుడ్కి చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఎంతో దారుణంగా ఉంటుంది.
అది మీకు, నాకు కాదు. మేము నీకు ఫుడ్ ఇవ్వకపోతే నువ్వెలా తింటావు? ఎక్కడి నుండి తెచ్చుకుంటావు? ఎక్కడి నుండైనా తెచ్చుకుంటాను. ఇక నుండి మీరు ఫుడ్ పెట్టకండి, నేను ఫుడ్ సంపాదించుకుంటాను.
అదెలాగో చెప్పవే. మనం స్నేహం చేస్తున్నప్పటి నుండి చూస్తున్నాను నిన్ను. ఈ బెడ్ మీద నుండి లేచి ఎప్పుడైనా ఆహారం కోసం బయటికి వచ్చిన ముఖమేనానిది? ఒక రోజున నన్ను ఆహారం తీసుకురమ్మని చెప్తావు, మరో రోజు పావురాన్ని, ఇంకో రోజు పిచ్చుక, వేరొక రోజు కొంగ. చివరకు నీ స్నేహాన్ని వదులుకోలేక గ్రద్ద కూడా వెళ్ళి ఆహారం తీసుకొచ్చి ఇచ్చింది నీకు.
ఇప్పుడు నేనందరికీ దండం పెట్టాలా, లేదంటే అందరివి కాళ్ళు మొక్కాలా? కాకిని వదిలేయండి. మనమెంత చెప్పినా ఈ కాకిలో ఏమాత్రం పాజిటివ్ థింకింగ్ లేదు. అప్పుడు మనం ఎన్ని చెప్పినా ఏం చేసినా అర్థం కాదు. మనం వెళ్ళిపోదాం
అని చెప్పగానే బద్దకపు కాకి ఏమాత్రం బాధపడకుండా, భయం లేకుండా,
వెళ్ళిపోండి, నేనేం మిమ్మల్ని ఉండమని చెప్పటం లేదుగా, చెప్పను కూడా.
కాకి, మన మధ్య స్నేహంతో చనువుతో చెప్తున్నాం విను. వర్షాకాలం మొదలైంది. మొన్నటికి మొన్న వర్షం పడినప్పుడు ఆహారం కోసం ఎంత ఇబ్బంది పడాల్సొచ్చిందో నీకు తెలీదు. అలాంటి వర్షం 2-3 రోజులుంటే మనకు ఆకలి తప్పదు. అందుకే కాకి, మనం వెళ్ళి 3-4 రోజులకు సరిపడా ఆహారం తెచ్చుకుందాం. నువ్వు కూడా వస్తే బాగుంటుంది. మళ్ళీ మనకు ఆహారం కోసం ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉంటుంది.
మీరందరూ చెప్పిందే చెప్పి నన్ను విసిగించకుండా వెళ్ళిపోండి. మీరెంత చెప్పినా నేను మీతో ఎక్కడికి రాను. ఈ బెడ్ దిగను, ఈ ఇల్లు దాటను. ఇక వచ్చిన దారిలోనే వెళ్ళటం మంచిది
అని బద్దకపు కాకి పొగరుగా చెప్పడంతో అక్కడ ఉన్న అన్ని పక్షులకి కోపమొస్తుంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా కాకి ఇంట్లో నుండి బయలుదేరి అలా వెళ్తూ వెళ్తూ ఒక చెట్టు మీద వాలతాయి. అన్ని పక్షుల్ని ఉద్దేశించి,
డియర్ ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి. 2-3 రోజులు విపరీతమైన వర్షాలు పడే అవకాశం ఉందని ఏర్పడుతున్న వాతావరణం ద్వారా మనకు అర్థమైంది. అందుకే ఎవరికి వారు ఆహారాన్ని అదనంగా మరో 2 రోజులకు సరిపడేలా తెచ్చుకోవాలి. ఈ విషయాన్ని మర్చిపోవద్దు, సరేనా?
సరేనే.
అవును పిచ్చుక, నువ్వు చెప్పేది నిజమే.
డియర్ ఫ్రెండ్స్, నేను ముందే చెప్తున్నాను, వర్షంలో మాత్రం బద్దకపు కాకి ఆహారం కోసం నా దగ్గరికి వస్తే నేను ఎట్టి పరిస్థితుల్లోనూ తనకివ్వను. మీరు నన్ను కొట్టినా సరే, తిట్టినా సరే.
నేను కూడా అంతే పిచ్చుక.
నేను కూడా ఇవ్వను. ఆకలి బాధ తెలియాలి, కష్టం విలువ తెలియాలి. అప్పుడే కాకి బద్ధకాన్ని విడిచి బాగుపడుతుంది. లేదంటే ఇంతే సంగతులు. మనం కష్టపడి ఆహారం తీసుకొచ్చి పెడుతుంటే అది తింటూ బద్ధకంగా తయారైంది.
ఇప్పుడు కూడా మనమే కాకి జీవితాన్ని బాగు చెయ్యాలి. ఇదే మనకు మంచి అవకాశం. ఇలాంటి అవకాశం మనకు మళ్ళీ మళ్ళీ రాదు. ఏమంటావు పిచ్చుగా?
మీరంతలా చెప్తుంటే నేను మాత్రం ఏమంటాను పావురం? ఆకలితో కాకి నీ దగ్గరికొచ్చి బ్రతిమాలుతున్నప్పుడు జాలి చూపించకు.
సరే, చూపించను. అలా అన్ని పక్షులు మాట్లాడుకొని తలో దిక్కుకు తమ ఆహారం కోసం వెళ్ళిపోతాయి. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఆకాశంలో నల్లని మేఘాలు, ఉరుములు, మెరుపులు, వర్షం పడటం మొదలవుతుంది. ప్రతి పక్షి తన గూటిలో పడుకుని వెచ్చగా దుప్పటి కప్పుకున్నాయి. అది రెండో రోజు. వర్షం ఏమాత్రం తగ్గలేదు. క్షణం కూడా విశ్రాంతి లేకుండా పడుతూనే ఉంది. బద్దకపు కాకికి ఆకలేస్తుంది. అతి కష్టం మీద బెడ్ మీద నుండి లేచి ఫుడ్ ఉండే టేబుల్ దగ్గరికి వచ్చింది. అక్కడ ఎలాంటి ఫుడ్డు లేదు.
అబ్బా, మరీ ఇంతలా ఆకలవుతుందేంటి రోజు? ఇక్కడ తినడానికి ఫ్రెండ్స్ ఏం పెట్టినట్టు లేరు. ఇప్పుడెలా? ఆకలితో ఓపిక తెచ్చుకొని ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాలి.
అని బయటికొచ్చింది. బయట ఫుల్లుగా వర్షం పడుతుంది. ఉరుములు మెరుపులు, ఆకాశం దద్దరిల్లిపోతుంది. అడవి మొత్తం వరదతో కొంచెం కొంచెంగా నిండుతూ ఉంటుంది. భయంతో కాకి ముందుకు వెళ్ళలేక తిరిగి తన ఇంట్లోకొస్తుంది. కిటికీ మీద వాలి బయటకి చూస్తుంది.
ఇప్పుడెలా? ఆకలి దంచేస్తుంది. ఆకలిని తట్టుకోవటం నా వల్ల కాదు. ఇలా ఆకలితో చనిపోవడం కంటే వర్షంలో తడుస్తూ పిచ్చుక దగ్గరికి వెళ్ళి ఆహారం తినటం బెటర్. పిచ్చుకకి ఎంతైనా జాలిగుణం ఎక్కువ కదా
అని కాకి గట్టిగా నిర్ణయం తీసుకుని అతి కష్టం మీద వర్షంలో తడుస్తూ భయంతో పిచ్చుక ఇంటికొచ్చింది. తలుపు మీద కొట్టింది. పిచ్చుకకి వచ్చింది బద్దకపు కాకి అని అర్థమైంది. తన జాలిగుండెను రాయి చేసుకుంది.
వచ్చింది ఎవ్వరైనా కానివ్వు, నేను తలుపు తీసేది లేదు. నాతో ఏదైనా మాట్లాడాలనుకుంటే కిటికీ దగ్గరికి రండి
అని చెప్పగానే కాకి పిచ్చుక ఇంటి కిటికీ దగ్గరికి వచ్చింది. కాకిని చూసి, వారేవా కాకి, నువ్వా? ఏంటిలా వర్షంలో తడుస్తూ నా ఇంటికొచ్చా?
పిచ్చుక, నాకు బాగా ఆకలిగా ఉంది, ఆహారం పెట్టవా?
ఆ ఒక్కటి మాత్రం అడక్కు, అందుకోసమే వస్తే వచ్చిన దారిలో వెళ్ళిపో. అయినా నీకు ఆహారం వద్దన్నావుగా, ఇప్పుడు మళ్ళీ ఆహారం కావాలని ఎందుకొచ్చావు
అని పిచ్చుక కాకిని, కాకికి ఉన్న బద్ధకాన్ని బాగా తిడుతుంది. కాకి ఎంత బ్రతిమాలినా పిచ్చుక ఆహారం పెట్టదు. దాంతో కాకికి కోపమొస్తుంది. పిచ్చుకను తిడుతుంది. వర్షంలో తడుస్తూ పావురమింటికొచ్చింది.
నువ్వేనా? నేను నా కళ్ళని నమ్మలేకపోతున్నాను. ఇంత వర్షంలో నీ ఇంటిని, నీ బెడ్ని వదిలి వచ్చావంటే నాకింకా నమ్మకంగా లేదు కాకి. నువ్వేం చెప్పినా చేస్తాను పావురం. ఆకలిగా ఉంది, ఆహారం పెట్టవా? కావాలంటే నీళ్ళిస్తాను, కానీ ఆహారం ఇవ్వను. నేను కష్టపడి సంపాదించుకున్న ఆహారాన్ని నీకెందుకు ఇవ్వాలి? ఇవ్వను, వెళ్ళిపో
అని చెప్పి బయటకు నెట్టేసి తలుపేసుకుంది. కాకికి అంత వర్షంలో కూడా దుఃఖం వచ్చింది. ఏడుస్తూ ఆకలి బాధతో చిలుక ఇంటికొచ్చింది.
ఎవరది? అరే బద్దకపు కాకిగారా? సారీ అండి, మేము మీ ఫ్రెండ్స్ కాదు. మేము మీకెలాంటి సహాయం చెయ్యలేం. దయచేసి వెళ్ళిపోండి.
అది కాదు చిలుక, నేను చేసిన తప్పు నాకు తెలుస్తుంది. మీ మనసులను ఎంతలా గాయం చేశానో అర్థమవుతుంది. ఇక మీదట అలా చెయ్యను. నన్ను నమ్మి నాకు ఆహారం పెట్టవా? నన్ను బ్రతికించవా?
చూడు కాకి, నువ్వు నా కాళ్ళు పట్టుకుని బ్రతిమాలినా నేను నీకు ఆహారం పెట్టలేను. దాహంగా ఉంటే చెప్పు, ఇంట్లో నీళ్లు కాకుండా వర్షం నీళ్లు పట్టిస్తాను
అని చిలుక కూడా కఠినంగా మాట్లాడడంతో కాకి మనసు ముక్కలైంది. ఇక ఎక్కడికి వెళ్లకుండా వర్షంలో తడుస్తూ తన ఇంటికొచ్చింది.
అలా ఆకలితో అల్లాడుతూ బెడ్ మీద పడుకుంది. 2-3 రోజులు గడిచాయి. వర్షం వెలిసింది. అన్ని పక్షులు కలుసుకుని కాకి వచ్చినప్పుడు చెప్పిన విషయాల గురించి మాట్లాడుకుని కాకి దగ్గరికొచ్చాయి. కాకి ఆకలితో అల్లాడుతూ చివరి క్షణాల్లో ఉంది. ఆ విషయం ఆ పక్షులకి అర్థమైంది. ఆలస్యం చేయకుండా అన్ని పక్షులు కలిసి కాకికి ఆహారం తినిపిస్తాయి. కొంత సమయం తరువాత కాకి కళ్ళు తెరిచి,
ఫ్రెండ్స్, నన్ను మన్నించండి. ఆహారం పొదుపు అనేది ఎంత అవసరమో అంత మటుకు చూసుకోవాలని నాకు బాగా అర్థమైంది. ఈ రోజు నుండి నేను కూడా మీతో పాటు పనికొస్తాను, ఆహారం కోసం వస్తాను
అని ఆ రోజు నుండి అడవిలోని పక్షులన్నీ కలిసిపోయి సంతోషంగా ఉంటుంటాయి. కాకి కూడా తన బద్ధకాన్ని విడిచిపెట్టి పనిచేయటం నేర్చుకుని సంతోషంగా జీవిస్తూ ఉంటుంది.